హాయ్ ఫ్రెండ్స్, మేము డిన్నర్కి వెళ్తున్నాము. మా మమ్మీ రెడీ అవుతుంది. చూడండి మా చెల్లి, నేను, మా మమ్మీ ఇంటికాడ ఉంది. గైస్, మేము డిన్నర్కి వెళ్తున్నాము. Bye bye.
Hi friends, ఈ రోజు అయితే మేము రెస్టారెంట్కి వెళ్తున్నాము డిన్నర్ చేయడానికి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. కొంచెం ఎర్లీగా వెళ్తాం పిల్లలతో కాబట్టి అక్కడ నుంచి మా వాళ్ళు వస్తారు. ఇక్కడైతే కలుసుకుందాం. Bye bye. Hi చెప్పండి.
హాయ్ గైస్, మేమైతే కిందకి దిగాము. ఇప్పుడు మా అమ్మ డ్రైవింగ్ చేస్తుంది, మేమేమో వీడియో చేస్తున్నాం. ఇప్పుడు మీరు చూడండి, అంత అందంగా ఉంటారు. మీరు హోటల్ చూడాలనిపిస్తే మేము చూపిస్తాము. Bye bye.
Bike start చేస్తున్నాను. స్కూటీ పట్టుకో పట్టుకో పాప, స్వీటీ పట్టుకో, ఫోన్ పట్టుకో.
పైకెట్టు జారిపోతున్నా. అదో ఇదిగోండి, మా మమ్మీ డ్రైవింగ్ చేస్తుంది, మేము వస్తున్నాం. ఇదిగో దారి చేస్తున్నా. ఇదిగోండి మా మమ్మీ డ్రైవింగ్.
నేనైతే బండి స్టార్ట్ చేశాను. ఇదిగో అయిపోయి హోటల్కి వెళ్ళాక కలుసుకుందాం. Bye bye.
చూడండి ఫ్రెండ్స్,
హాయ్ గైస్, సరే రోడ్ చాలా బాగుంది, కూల్ వెదర్.
చూడండి, వర్షం కాసేపట్లో పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, బట్టలు చూడండి, బాగున్నాయి కదా బట్టలు. హాయ్ గైస్, మీకు పాట పాడినా వినండి పాట. అది మీకు నచ్చి కాదు, అది మీకు నచ్చుతుంది, చాలా బాగుంటది. అది పోయిన వారం నాకు చాలా ఇష్టమైన పాట కూడా, నాకు చాలా ఇష్టమైన పాట. వాటర్ మిలన్ వాటర్ మిలన్, అది మా సండే స్కూల్లో, అది పోయిన వారానికి కాదు. నీకు చెప్పిన నా చిన్ని హృదయంలో యేసు ఉన్నాడు. బాగుంది కదా. వాన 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 వల్లప్ప, చినుకులు పడితే చల్లప్ప. మాకు రాదు, సారీ. స్నానం చేద్దామని చక్క. ఇదేంటి వైట్ కలర్? సారీ.
హలో, ఇంకో చూపించు మా చిన్న బాబా చిన్నక్క.
హలో
ఓయ్ చూడు.
ఫ్రెండ్స్, గోళం మేము అడ్డ రోడ్ అయితే వచ్చేసాము. మా పెద్ద వాళ్ళ వస్తారు, మా పెద్దక్కలు వస్తారు. ఇప్పుడు మా పెద్దక్కల్ని చూపిస్తాము. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, తర్వాత పెద్దక్కల్ని చూపిస్తాం. బాయ్ బాయ్. చూడండి ఫ్రెండ్స్, బిల్డింగ్ బాగుంది కదా. ఫ్రెండ్స్, హోటల్కి అయితే వచ్చేసాము. ఇంకా మా పెద్దక్క వాళ్ళే రావాలి. Bye bye.
Hello, అయితే వచ్చేసాము. చూడండి రెస్టారెంట్ చూసారా, ఇది సిట్టింగ్ ప్లేసెస్.
హాయ్.
మొత్తం అన్ని అయితే చూపించేస్తాం మేము. ఇంకా మా బేబీస్ స్కూల్ ఎత్తిపోయారు. ఇక్కడ చూడండి రామచంద్రాలు ఉన్నారు. ఇక్కడ జైలు కూడా ఉంది, తినకపోతే జైలు పెట్టేస్తారు.
ఫస్ట్ అయితే వాటర్తో స్టార్ట్ చేస్తున్నా, ఇంకా రావాలి, వస్తారు. ఇంకా చాలా మంది మా వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు. చూడండి రెస్టారెంట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వెజ్ మంచూరియా అయితే వచ్చేసింది. ఇది మా పిల్లల కోసం వెజ్ మంచూరియా.
నాకు ఇష్టమైన
వీళ్ళైతే స్టార్ట్ చేసేసారు. ఎలా ఉంది పిల్లలు?
చాలా బాగుంది.
బాగుందా? ఎంజాయ్. వాళ్ళు అయితే రావట్లేదు, మాకైతే ఆకలి స్టార్ట్ చేస్తున్నా. సూపర్ ఉంది.
నాకు ఇష్టమైన మంచూరియా ఎప్పుడు తినలేదు. నాకు కూడా.
వచ్చారు మా పెద్దమ్మాయి పెద్దలు, ఇంత లేట్గా వచ్చారు. వీళ్ళ కోసం మేము అప్పటి నుంచి వెయిట్ చేస్తాం. మా పిల్లల కోసం తినా ఎలా ఉంది టేస్ట్ చెప్పు, నువ్వు తిను. ఎలా ఉంది? వచ్చింది మంది, హాఫ్ మంది. ఇది మిక్స్డ్ బిర్యానీ. చాలా వెరైటీగా బెడ్లో తయారు చేశారు ఇక్కడైతే. ఇది మిక్స్డ్ బిర్యానీ. బిర్యానీ అయితే స్టార్ట్ చేసాము. పెద్దలు రాగాలే చిన్నలు వెళ్ళాడు.
వచ్చాడంట.
వీడియో క్రియేట్ చేయాలి కదా. హ్యాపీ బర్త్డే టు you అందరూ చెప్పండి సినిమాకి related. Happy birthday to you చూపించాలి కదా. హలో అందరూ చెప్పండి. చూడు ఇటు ఇటు మీ ఆయనతో ముద్దు పెట్టి హ్యాపీ బర్త్డే చెప్పు. ఓకే చూడరా, ఇది నా ప్లేటు, నేనే తింటాను. ఇది ముద్ద చేస్తాడు ఎత్తాను.
బైక్
చాలా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇది బాగుంది, సూపర్ ఉంది. మాకు తెలిసిన వాళ్ళదే.
నాకు ఆఫర్ కూడా ఉంది. సర్వ్ సర్వ్ చేస్తుంది. కేజీఎఫ్ రూమ్లో మా డిన్నర్ అయితే అయిపోయింది. తినలేకపోతున్నారు ఒక్కొక్కరు, ప్లేట్లు ఖాళీ చేయలేకపోతున్నారు. మొత్తానికి అయితే కష్టపడి ఆపసాపాలు పడి కంప్లీట్ చేసాం. మా పాప ఇంకా చాలా బాధపడిపోతుంది తినడానికి. ఇంకా పెద్ద పాప తింటుంది. కష్టపడి అయితే తినేసామండి కంప్లీట్. మొత్తానికి అయితే కంప్లీట్ చేసేసాము. మా ప్లేట్లన్నీ ఖాళీ అయిపోయాయి. పెద్ద ప్లేట్ మిగిలిపోతే పాటలు ఇచ్చేసాం. చలో లేచే వెళ్ళిపోదాం. Bye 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 bye. లోపలికి వెళ్ళిపోయిందేమో చూడు. పద.
ఉండాలా, ఇక్కడైతే మా ఆయనే ఉండాలి.
ఇక్కడ ఎవరో ఉన్నారు. అయితే అయిపోయింది, బయటకు వచ్చేసాం. ఇంటికి వెళ్ళిపోవడమే. Next ice cream.
మా మమ్మీని జైల్లో పెట్టారు. ఎవరో ఒకరు విడిపించండి, విడిపించండి, మా మమ్మీని విడిపించండి. హాయ్ గైస్, మొత్తానికి అయితే వచ్చేసాం. కొడుకు నిండా తిన్నాను, ఇలా అయిపోయింది, వచ్చేసింది. మీరు ఎవరైనా ఇలా తిన్నారనుకో కామెంట్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదిగోండి మా అమ్మ బండి ఎట్టుతుంది, ఇదిగోండి వస్తుంది.
అంతసేపు ఉంచుతారు. చూడండి, మొత్తానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ మా ఇంటికి. ఫ్లాట్స్ అయితే వచ్చేసాము. Okay, bye bye babies, bye చెప్పండి.
Bye bye.
చాలా అలసిపోయాం. మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్, చాలా టైర్డ్ అయిపోయాం.